టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి వేంచేస్తున్నటువంటి రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం. కార్యకర్తలు, మహిళా సోదరులందరూ కూడా వారి వారి చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా, ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతూ ఉన్నాం. అన్న స్వాగతం, సుస్వాగతం. చేస్తున్నారు వారందరూ కూడా స్వాగతం పలుకుతూ మీరందరూ కూడా ఒక్కసారి చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా మన రామారావు గారికి స్వాగతం పలుకుతుంది కూకట్పల్లి టిఆర్ఎస్ పార్టీ. స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా దయచేసి వేదిక అలంకరించవలసిగా కోరుతూ పూజ్యులు పెద్దలు కూకట్పల్లి నియోజకవర్గం కార్యకర్తల సమావేశానికి వేంచేస్తున్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులకు స్వాగతం పలుకుతుంది తెలుగు కూకట్పల్లి నియోజకవర్గం టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా. దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. తారక రామారావు గారికి స్వాగతం పలుకుతూ దయచేసి మీరు అందరు కిందికి తేయాలి, మిగతా అందరు కిందికి తేయాలి ప్లీజ్.
మీరందరూ పట్టుబట్టి ఇవాళ డెబ్బై వేల మెజారిటీ, ఎనభై వేల మెజారిటీలతో, అఖండమైన మెజారిటీలతో గ్రేటర్ హైదరాబాద్ మొత్తం ఎక్కడ చూసినా గులాబీ తుఫాన్ కనబడింది. కానీ దురదృష్టవశాత్తు కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో, జిల్లాలలో మరి కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాయమాటలు నమ్మి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చార్ సో బీస్ హామీలను నమ్మి కొంతమంది అక్కడ ఇక్కడ మా ఆడబిడ్డలు, అన్నదమ్ముళ్ళు కొంత కన్ఫ్యూజ్ అయ్యి కొంత స్వల్ప తేడాతోనే మనం ఓటమి పాలు కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్లు వస్తే మనకు ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. అంటే ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం తేడాతో మాత్రమే మనం ఓటమి పాలైనాం. సరే, మనకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, వాళ్ళకు అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ప్రజాస్వామ్యం కాబట్టి సహజంగానే వాళ్ళు అధికారంలోకి వచ్చినారు, మనం ప్రతిపక్షంలో ఉన్నాం. బాధ లేదు, ఎందుకంటే నిరాశ ఉంది కానీ బాధ లేదు.
బాధ ఎందుకు లేదు అంటే ప్రజలు మనకు రెండు టర్మ్ల అవకాశం ఇచ్చినారు. రెండు టర్మ్ల అవకాశం ఇచ్చి మీరు పని చేయండి అని ఆశీర్వదించినారు. వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం మేరకు పనిచేసినాం. ఈసారి సరే కారణం ఏమైనప్పటికీ మీరు ప్రతిపక్షంగా ఉండండి అని చెప్పినారు. ఒక రకంగా మంచిదే ఇది. ఎందుకంటే చాలాసార్లు అయ్యో కేసీఆర్ ప్రభుత్వం లేదా, అయ్యో కేసీఆర్ గారు లేరా అనే బాధ ఇవాళ గ్రామాల్లో కనబడుతున్నది. అందుకే నేను అంటా ఉన్నా, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తేనే బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క విలువ కూడా తెలుస్తుంది. తప్పకుండా తిరిగి అదే ప్రజలు, ఏ ప్రజలైతే మొన్న కొంత ఏమరపాటుతోని కొంత వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలు నమ్మి మోసపోయినారో వాళ్ళు నిజం తెలుసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇవాళ మీరు చూస్తున్నారు, హైదరాబాద్ లో పదేళ్లలో ఎన్నడూ కరెంటు పోలేదు. మరి ఈరోజు చిన్న పిల్లల బర్త్డే పార్టీలో కూడా ఒక అర్ధగంట కరెంటు పోగానే పిల్లలే అంటున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు. కరెంటు పోగానే కాంగ్రెస్ కాంగ్రెస్ అని మాట్లాడుతున్నారు. నాకంటే బాగా మీకే తెలుసు. పోతుందా కరెంటు? మీ చేతుల్లో అప్పబెట్టి అప్పజెప్పి మేము జరిగినాం, పక్కకుండి చూస్తా ఉన్నాం, అన్ని గమనిస్తా ఉన్నాం, మీరేం మాటలు మాట్లాడుతున్నారో కూడా చూస్తున్నాం. ఇవాళ తప్పించుకునే తందుకు, తప్పుకునే తందుకు ఇచ్చిన హామీలు నెరవేర్చే సమర్థత లేక ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటే కూడా మౌనంగా చూస్తా ఉన్నాం. మీరు మాట్లాడుతున్నారు, గమనిస్తా ఉన్నాం. కేసీఆర్ గారికి దాదాపుగా డెబ్బై ఏళ్ళు, తెలంగాణ
మేము ఊరుకుంటా ఉన్నాం. నిజంగా రేపొద్దున మా
สองกันหนึ่งสองสาม